హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను పిల్లలకు ఎంతో ఇష్టమైన పప్పు చెక్క చేస్తున్నానండి. అదే ఫ్రెండ్స్, పల్లి చిక్కీ చేస్తున్నాను. నేను ఒక కేజీ పల్లీలు తీసుకున్నానండి. ఒక కేజీ పల్లీలతో పప్పు చెక్క ఎలా చేశాను అనేది కొలతలతో సహా చెప్తాను, ఫాలో అవ్వండి. ఒక కేజీ శనగ్గుళ్ళు తీసుకొని వాటిని రెండు సార్లుగా, అంటే ముందుగా హాఫ్ కేజీ తర్వాత ఒక హాఫ్ కేజీ వేయించుకున్నానండి. మొత్తం కేజీ ఒకేసారి వేయిస్తే సరిగ్గా వేగవేమోనని లేదా మాడిపోతాయేమోనని ఇలా రెండు సగాలుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీటిని మాత్రం చాలా జాగ్రత్తగా మంటను చాలా లో ఫ్లేమ్ మీద పెట్టి ఎక్కువ టైం పడుతుందండి వీటికి. ఇలా దోరగా వేయించుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా శనగ్గుళ్ళకున్న పొట్టు మొత్తం తీసేసి నీట్గా శనగ్గుళ్ళని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కేజీ పల్లీలు తీసుకున్నాం కాబట్టి దానికి నేను ఒక కేజీ బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు ఒకవేళ తీపి కొంచెం తక్కువగా తినేవాళ్ళైతే ముప్పావు కేజీ అయినా సరిపోతుంది. కానీ మా పిల్లలు తీపి ఇష్టంగా తింటారు కాబట్టి నేను కేజీ పల్లీలకి కేజీ బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా బెల్లాన్ని తురుముకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పొయ్యి మీద ఉంచి కొంచెం సేపు కాగనివ్వండి. అలా కాగినప్పుడు బెల్లంలో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు, ఇసుక అటువంటివి ఉంటే పైకి తేలుతాయి ఫ్రెండ్స్. అప్పుడు ఆ బెల్లం వాటర్ని ఈ విధంగా టీ జాలీతో వడకట్టుకోవాలండి. మరలా ఆ బెల్లం వాటర్ని పొయ్యి మీద ఉంచి పాకం రెడీ అయ్యేంత లోపులో మనం ఒక ప్లేటు మీద ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ ఇలా అప్లై చేయాలండి. ఎందుకంటే ఈ విధంగా అప్లై చేస్తే పాకం అనేది తీసేటప్పుడు చాలా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్కి బదులుగా నెయ్యిని అప్లై చేస్తున్నానండి. మీరు ఈ విధంగా రాతంటి ప్లేట్ను కనుక తీసుకున్నట్లయితే పాకాన్ని మనం ప్లేట్ నుంచి సపరేట్ చేసేటప్పుడు చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, పాకం రెడీ అయిపోతుంది. పాకం మనకి సువాసనలు వస్తున్నప్పుడే దీనిలో కొంచెం యాలకుల పొడి, మేమైతే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసామండి. మరొక ప్లేట్లో వాటర్ని యాడ్ చేసుకొని, ఆ ప్లేట్ ఎందుకంటే మనకి పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి అనమాట. ఇప్పుడైతే లేత పాకం అంటారు కదా, ఆ లేపాకం వచ్చిందండి. కానీ మనకి పప్పు చెక్కకి బాగా ముదురు పాకం కావాలి. అందుకని ఆ ముదురు పాకం వచ్చే వరకు ఈ విధంగా పాకాన్ని తిప్పుకుంటూ అప్పుడప్పుడు ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండటమేనండి. ఆ సువాసనే మనకు అర్థమైపోతుంది పాకం వచ్చిందా రాలేదా అని. పాకం చూసారా ఎలా కుటకుటమని ఉడుకుతుందో.
ఓకే ఫ్రెండ్స్, పాకం రెడీ అయిపోయిందండి. చూసారా, ప్లేట్ కేసు కొడుతుంటే టంగు టంగుమని మోగుతుందండి. ఇప్పుడు వెంటనే ఆలస్యం చేయకుండా పాకంలో కొంచెం కొంచెం పల్లీలు వేసుకుంటూ పల్లీలను పాకంలో కలిపే వరకు తిప్పుకోవాలండి. అయితే వెంట వెంటనే తిప్పాలి, ఎందుకంటే ఆలస్యం అయితే పాకం మరీ చిక్కబడిపోయి పల్లీలు అనేవి పాకంలో కలవు ఫ్రెండ్స్. అందుకని ఒకరు పల్లీలు వేస్తే మరొకరు పాకం తిప్పితే చాలా ఈజీగా ఉంటుందండి. అప్పుడు త్వరగా కలిసిపోతాయి. వెంటనే మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ ప్లేట్ మీద మనం రెడీ చేసుకున్న పాకం మిశ్రమాన్ని ఈ విధంగా పరచాలండి. మరీ మందంగా కాకుండా పలచగా ప్లేట్ అంతా వచ్చేలాగా పరవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా గంటెలతో కనుక వేస్తే పప్పు చెక్క మరీ మందం అయిపోతుందండి. అందుకని నేనేం చేశానంటే కింద రౌండ్గా ఉన్న ఒక గిన్నె తీసుకొని దాని కింద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆ గిన్నెతో ఈ విధంగా మనం పాకాన్ని ప్లేట్ అంతా వచ్చే విధంగా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేయటం వల్ల పాకం అనేది ప్లేటు మొత్తం వస్తుంది, అలాగే పలచగా కూడా వస్తుంది ఫ్రెండ్స్. చూడటానికి కూడా లుక్ వైజ్గా ఎంత బాగుందో కదా. నేను ఈ విధంగా ప్లేట్ అంతా పాకాన్ని స్ప్రెడ్ చేస్తుంటే అక్కడక్కడ మీకు ఖాళీలు కనిపిస్తున్నాయి, గమనించారా? అవేంటివనుకుంటున్నారా? నేను వేస్తూ ఉంటే మా పిల్లలు అక్కడక్కడ తీస్తూ ఉన్నారండి, టేస్ట్ చూడటానికి అనమాట. అందుకనే ఆ ఖాళీలు కనిపిస్తున్నాయి. నేనేమో వాటిని అన్నింటినీ ఫుల్ చేస్తున్నాను, వాళ్ళేమో వేడిగా ఉన్నప్పుడే బాగుందని కొంచెం కొంచెం తీసేస్తున్నారు. చిన్నప్పుడు ఎవరైనా అంతే కదండి, అమ్మ చేస్తుంటే చేసే వరకు కూడా ఆగలేక మధ్యలోనే తినేసేవాళ్ళం. ఈ విధంగా పాకాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత నేనైతే చాకుతో ఇలా చిన్న చిన్న చిక్కీల్లాగా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పాకం అనేది ఇలా కొంచెం గోరువెచ్చని వేడితో ఉన్నప్పుడే మీరు చాకుతో చిక్కీల్లాగా కట్ చేసుకోవాలన్నా లేదా లడ్డూలుగా చుట్టుకోవాలన్నా ఇప్పుడేనండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం కట్ చేయాలన్నా చేయలేము, లేదా లడ్డూల్లాగా ఉండలు చుట్టుకోవాలన్నా చుట్టుకోలేము ఫ్రెండ్స్. అందుకని నుడివెచ్చని వేడితో ఉన్నప్పుడే చాకుతో నేను చిన్న చిన్న చిక్కీలుగా కట్ చేస్తున్నానండి. ఆరిపోయిన తర్వాత వేటికి వాటికి సపరేట్గా వచ్చేస్తాయి. ఎందుకంటే పిల్లలు అడిగినప్పుడు అడిగిన ప్రతిసారి ఒక చిక్కీ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేవిధంగా స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయానండోయ్, పేరే మా పిల్లలది కానీ పాపం మా పిల్లల కంటే నేనే ఎక్కువ తింటాను ఫ్రెండ్స్. ఏ వెరైటీలు చేసినా స్వీట్స్ చేసినా నేనే ఎక్కువగా తింటానండి. మీ ఇంట్లో మీరు కూడా అంతేనా? అయితే నాకు కామెంట్ చేయండి. ఫైనల్లీ నా పల్లి చిక్కీ మాత్రం ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పాకం అంతా ఆరిపోయిన తర్వాత ఆల్రెడీ మనం చాకుతో కట్ చేసాం కాబట్టి వీటిని చిన్న చిన్న చిక్కీలుగా మనం సపరేట్ చేసుకోవాలండి. చూసారా, ఇలా తుంపితే తునిగిపోతున్నాయి ఫ్రెండ్స్. అంటే ఏ పీస్కి ఆ పీసు సపరేట్గా వచ్చేస్తుందండి.
పాకం మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కేజీ పల్లీలకి కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఉంటాను. నేను మీ మహా Mahathomuchatlu channel.